vinayakachavithi రోజున పొరపాటున చంద్రుడిని చూస్తే భయపడకండి. దోష నివారణకు ఈ మంత్రాన్ని పఠించండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో ఒకటి vinayakachavithi. మరో 2 రోజుల్లో శ్రావణ మాసం ముగిసి భాద్రపద మాసంలో అడుగు పెట్టనున్నాం. ఈ నేపథ్యంలో vinayakachavithi సందడి ఇప్పుడే మొదలైపోయింది. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఘనంగా జరుపుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఏడాది vinayakachavithi పండుగ 7వ తేదీ సెప్టెంబర్ 2024న జరుపుకోనున్నారు. ఈ రోజున ప్రజలు గణపతిని పూజిస్తారు. ఇళ్లలో మాత్రమే కాదు, అనేక చోట మండపాల్లో కూడా వినాయక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి పూజిస్తారు. వినాయక చవితిని గణపతి జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. అయితే ఈ vinayakachavithi పండుగ గురించి ఒక నమ్మకం కూడా ఉంది. అదేమిటంటే chavithi రోజున పొరపాటున కూడా చంద్రుడిని చూడవద్దు అనేది. ఒకవేళ vinayakachavithi రోజున ఎవరైనా పొరపాటున చంద్రుడిని చూస్తే అది చాలా అశుభంగా భావించబడుతుంది. కనుక చంద్రుడిని చూడకూడదని చెబుతారు. అయితే తెలిసి తెలియక chavithi రోజున చంద్రుడిని చూస్తే దానికి కూడా పురాణాలు పరిష్కారం చూపించాయి. vinayakachavithi రోజున చంద్రుడిని ఎందుకు చూడకూడదు? vinayakachavithi రోజున చంద్రుడిని చూడటం అశుభం. ఇలా చూడడం వలన నీలాపనిందలకు గురి కావాల్సి ఉంటుందని నమ్మకం. చేయని పనికి తప్పుకి మాటలు పడాల్సి ఉంటుంది. కనుక ఈ తప్పుడు ఆరోపణల బారిన పడకుండా ఉండడం కోసం vinayakachavithi రోజున చంద్రుడిని చూడటం నిషేధించబడింది. ఇలా చూస్తే జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. ఎవరైనా సరే తప్పుడు ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని వెనుక ఉన్న నమ్మకం ఏమిటి? vinayakudu, అతని వాహనం ఎలుకకు సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. నిజానికి ఒకసారి గణేశుడు ఎలుకపై స్వారీ చేస్తూ తన ఇంటి నుండి బయటకు వచ్చాడు. అయితే vinayakudu అధిక బరువు కారణంగా అతను తడబడ్డాడు. అలా తబడుతున్న వినాయకుడిని శివుడి సిగలో ఉన్న చంద్రుడు చూసి నవ్వడం మొదలుపెట్టాడు. దీంతో వినాయకుడికి కోపం వచ్చింది. అప్పుడు ఎవరైనా చంద్రుడిని చూస్తే చేయని తప్పుకి కూడా నిందలు ఎదుర్కోవాల్సి ఉంటుందని శపించాడు. అయితే దేవతల కోరికతో తాను ఇచ్చిన శాపాన్ని మార్పు చేస్తూ భాద్రపద మాసం శుక్ల చతుర్థిలో ఎవరైనా రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తే సమాజంలో అవమానాలు, నిందలను ఎదుర్కోవలసి వస్తుందని గణేశుడు చంద్రుడిని శపించాడు. అంతేకాకుండా అలాంటి వారు చేయని తప్పుకు నిందలు ఎదుర్కోవడమే కాదు, తప్పుడు ఆరోపణలు, సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు కూడా బాధితుడే. ద్వాపర యుగంలో ఒకసారి శ్రీకృష్ణుడు శమంతక మణి అనే రత్నాన్ని దొంగిలించాడని ఆరోపణలు ఎదుర్కొన్నాడు.
దీనికి కారణం శ్రీకృష్ణుడు గణేష్ చతుర్థి పండగ రోజు పాల గ్లాస్లో కనిపిస్తున్న చంద్రుడిని చూశాడు. దీంతో కన్నయ్య కూడా వినాయకుడి ఇచ్చిన శాపం నుండి విముక్తి పొందలేకపోయాడు. అప్పుడు నారదుడు అతనికి ఈ కథ చెప్పాడు. చంద్రుడిని చూస్తే ఈ చర్యలు తీసుకోండి, అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఎవరైనా పొరపాటునైనా vinayakachavithi రోజున చంద్రుడిని చూసినట్లయితే కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా నీలాప నిందల నుంచి బయటపడవచ్చు. chavithi రోజున ఉపవాసం చేయడం మాత్రమే కాదు, వినాయక వ్రత కథను చదివి అప్పుడు ఆ కథ అక్షతలను తీసుకుని తలపై వేసుకోవడం ద్వారా చంద్రదర్శన దోషం నుండి విముక్తి పొందవచ్చు. అంతేకాదు, ఒక మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఈ దోషం నుండి విముక్తి పొందవచ్చు. చదవాల్సిన మంత్రం: సింహ ప్రసేనమవదీత్ సింహో జామవంతాహతః సుకుమారక మారోధి స్తవహ్యేస శమంతకః. ఎవరైనా పొరపాటున chavithi రోజున చంద్రుడిని చూస్తే ఈ మంత్రాన్ని నిర్మలమైన హృదయంతో చదవడం వలన అనేక ప్రయోజనాలు పొందుతారు. అంతేకాదు, చంద్రదోషం నుంచి విముక్తి పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.